హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బంగాళదుంప పిడుపు తయారు చేయ విధానం చెప్తున్నాను చూడండి. ముందుగా బంగాళదుంపలు ఉడకబెట్టి పొట్టు తీసి ఇలా పళ్ళెంలో వేసుకోవాలి. అందులో తగినంత సాల్టు, చిటికెడు పసుపు వేసి మనం ఇలా కలుపుకోవాలి. ఇది ఇలా కలుపుకున్నాం కదండి. పోపు చూడండి, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, అల్లం ఇలా తరుగైతే చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు. స్టవ్ ఆన్ చేసి ఇలా పెనం పెట్టుకోండి. ఒక మూడు స్పూన్లు వేసుకోండి నూనె. చూసారా, నూనె బాగా వేగింది. పోపులు వేద్దాం. పోపు బాగా వేగాలండి. వేగాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం అందులో వేసేయాలి. వేసి బాగా కలపండి. చూసారండి, వేపుతుంటేనే అల్లం మంచి స్మెల్ వస్తుంది. బాగా వేగిపోయింది కదండి. కరివేపాకును ఎండుమిరపకాయలు వేసి ఇంకొంచెం సేపు వేపండి. అన్నీ బాగా వేగాయండి. ఇప్పుడు మనం బంగాళదుంప వేసేద్దాం. బంగాళదుంప వేసి ఇలా బాగా కలపండి. మీకు నూనె కావలిస్తే ఇంకొంచెం వేసుకోండి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉంచండి. చూసారంటే బాగా వేగింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆపేద్దాం. ఇది చపాతీకి కూడా చాలా బాగుంటుందండి. చపాతీలో కానీ పూరీలో కూడా మనం నంచుకొని తినొచ్చు. ఓకేనండి, మరి ఉంటానండి.